Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కుప్పం 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికింది. Kuppam 15 kg box ₹150 to ₹270. Anantapuram 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 230 రూపాయలు. Anantapur 15 kg box ₹150 to ₹230. Kalikiri 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 250 రూపాయలు. Kalikiri 15 kg box ₹100 to ₹250. Palacode 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 200. Palacode 15 kg box ₹100 to ₹200. Madanapalle 25 కేజీల బాక్సు 550 రూపాయలు టాప్ రేటు. ఒక చిన్న ఐటమ్ 600. యావరేజ్గా 200 నుంచి 450 రూపాయల వరకు. Madanapalle 25 kg box 550, ₹600 top rate, ₹200 to ₹450 average. Hosur 25 కేజీల బాక్సు 250 రూపాయల నుంచి 370 రూపాయలు. Hosur 25 kg box ₹250 to ₹370. Kalakada 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 300. Kalakada 15 kg box ₹150 to ₹300. Vaddipalli 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 300. Vaddipalli 15 kg box ₹150 to 300. Kolar 15 కేజీల బాక్సు 200 నుంచి 330. Kolar 15 kg box ₹200 to ₹330. Bagepalli 15 కేజీల బాక్సు 200 నుంచి 300. Bagepalli 15 kg box ₹200 to ₹300. Chikballapur 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 250 రూపాయలు. Chikballapur 15 kg box ₹150 to ₹250. Chintamani 14 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 285 రూపాయలు. Chintamani 14 kg box ₹100 to ₹285. Srinivasapuram 15 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 280 రూపాయలు. Srinivaspur 15 kg box ₹150 to ₹280. V Kota 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 230 రూపాయలు. V Kota 15 kg box ₹100 to ₹230. Palamaner 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 200. Palamaner 15 kg box ₹100 to ₹200. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు అండ్ యావరేజ్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.